హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఇది వచ్చేసి ఉగాది ముందు రోజు లాగా అన్నమాట. సో అంటే పువ్వుత కట్ట, వేప పువ్వు కట్ట అన్నీ మనం నైట్ టైం అన్నీ శుభ్రం చేసుకుని పెట్టుకుంటే మార్నింగ్కి పచ్చడి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇప్పుడు పువ్వు ఈజీగా ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. సో ముందుగా మనం పువ్వు అంతా ఇలా మంచిగా ఒక పళ్ళెంలోకి తీసేసుకొని దాన్ని మంచిగా ఇలా క్రష్ చేసుకుంటే మనకి ఆ పువ్వుకున్న రేఖ అనేది ఊడిపోతుంది అనమాట. సో దాని తర్వాత వచ్చేసి నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా తీసుకున్నట్టయితే మనకి చాలా ఫాస్ట్గా అనేది మనం సపరేట్ చేసేసుకోవచ్చు అనమాట. మనం పూతని అలాగే రేకల్ని కూడా నేనైతే అదే విధంగా శుభ్రం చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఇంత చేసుకుంటే మనకి లాస్ట్కి ఎంత అయితే రాదన్నమాట, చాలా తక్కువ వస్తుంది. కానీ ఇదైతే మనకి చాలా ముఖ్యమైనది అన్నమాట. మనకి వేప పచ్చడిలో వేప పూత అనేది మనకి చాలా ముఖ్యం కదా. ఏది లేకపోయినా మనకి వేప పచ్చడి అనేది రెడీ అవ్వదు. సో ముఖ్యంగా ఇదన్నమాట. సో చూసారు కదా, ఇదంతా మంచిగా అది తీసేసి తుక్కంతా దీన్ని సెరుక్కుంటే మనకి పూత అనేది సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, అంతా తీసుకుంటే మనకి ఇంతే వచ్చింది. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, మనకి సపరేట్ అయిపోయింది అనమాట. ఇది పువ్వుకున్న రేకంతా కూడా మనకి మంచిగా వచ్చేసింది. దాన్ని చక్కగా మనం పైకి కిందికి అనుకుంటే కనుక, సెరిగితే కనుక దేనికది సపరేట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇది మొగ్గ, మనకి పువ్వు అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇది మాత్రం ఇదైతే మనకు అవసరం ఉండదు, ఓన్లీ ఇది మాత్రమే మనకు అవసరం. సో ఇదైతే మనం నీట్గా ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్టయితే మనకి ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట మార్నింగ్కి. ఇంకా మీకు ఉగాది రోజు లాగైతే చూపిస్తాను, చూసేయండి. సో తెల్లవారిన తర్వాత నేనైతే తెల్లవారుజామునే లేచానండి. తెల్లవారుజామునే లెగిచి మొత్తం ఇంట్లో పనంతా చేసేసుకుని స్నానం అయితే చేసేసి ముందుగా దేవుడికి అయితే ఇలా మంచిగా దండం పెట్టేసుకున్నాను. ఇంకా హనీ నేను ఇద్దరం తొందరగానే లేచాము ఈ రోజైతే. ఇంకా పండగ అంటే మనం అసలే ఫాస్ట్గా లేగాలి కదండి, మార్నింగే లేగాలి. అందరికన్నా ఫాస్ట్గా మనమే ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసి అందరికీ ఇవ్వాలి అన్న ఇంటెన్షన్ అయితే ఉంటుంది కదా. సో అలానే మేమిద్దరం అయితే అలా ఫాస్ట్గానే లేసేసాము. ఇంకా పనులన్నీ కూడా అలానే చేసేసుకున్నాము. ఇక్కడైతే మీకు ఉగాది పచ్చడి ఏ విధంగా నేను చేశాను అన్నది చూపిస్తున్నాను, చూసేయండి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. సో న్యూ ఇయర్ అయితే మనకి వచ్చేసిన తర్వాత కొత్త సంవత్సరం అంటారు, కానీ మనకి జాతకాలు మారేది మాత్రం ఉగాదికేనండి. సో దీన్ని కూడా కొత్త సంవత్సరం అని అంటారు.
ఇంక ఇప్పుడైతే నేను ఉగాది పచ్చడి అయితే నేను చేసేస్తున్నాను. ఏమేమి ఐటమ్స్తో చేస్తున్నానో ఒకసారి చూసేయండి. సో నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితోనే చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఈరోజైతే మా బావాళ్ళు కాండ్రకోట అయితే వెళ్ళారు కదండి, సో ఈ రోజే వచ్చారన్నమాట. అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకెప్పుడు నేనైతే ఉగాది పచ్చడి అంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ద్రాక్ష పుల్లలో 2 రకాలైతే తీసుకున్నాను. ముందుగా అయితే చింతపండుని మంచిగా నానబెట్టేసి దాని రసం అయితే సపరేట్ చేసేస్తాను. దాని తర్వాత వచ్చేసి బెల్లం ఎంత అయితే అవసరమో అంత మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ మనకి అన్నీ ఉండాలి కదండి ఉగాది పచ్చడి అంటే. ఇంకా కర్బూజా ఉంది కాబట్టి దాన్ని ముక్కల కింద అయితే చేసేసి వేస్తున్నాను. ఇంకా యాపిల్ మాత్రం దొరకలేదు నాకు. ఇంకా అలాగే గ్రేప్స్, ఇంకా మామిడి తురుము, దానిమ్మ గింజలు, ఇంక ఇవన్నీ మంచిగా వేసి కలర్ఫుల్గా చేస్తాను అన్నమాట. అందరికన్నా ఫస్ట్ కూడా నేనే పెట్టాను. ఇది వచ్చేసి పుట్నాల పప్పు, అంటే ఏపడిశనగ పప్పుని కొంచెం లైట్గా మిక్సీ అయితే పట్టాను. ఇంకా పప్పు కూడా సపరేట్గా వేస్తున్నాను అన్నమాట. పప్పు ఎందుకు మిక్సీ పట్టానంటే మనకి అది కొంచెం గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది అనేసి. ఇంకా అలాగే కారం అండి, కొత్త కారం, అన్ని రకాలు కలిస్తేనే కదా ఉగాది పచ్చడి. సో సాల్ట్ అన్నీ కూడా మంచిగా మనం ఇలా మిక్స్ చేసేసిన తర్వాత యాపు పచ్చడి అనేది, యాపు పోత అనేది వేస్తున్నాను లాస్ట్గా. ఇక్కడైతే నేను ముందుగా అయితే దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళ దగ్గర కూడా పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే మా వీధిలో వాళ్ళందరికీ పంచిపెట్టడానికి హనీని అయితే పంపిస్తాను. ఇంకా పంచిపెట్టేది కూడా చూపిస్తాను, చూసేయండి. మీరందరూ ఉగాది పచ్చడి చేసుకున్నారా? మా ఉగాది పచ్చడి అయితే చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే ఒకసారి అయితే ఫస్ట్ వెళ్ళొచ్చేసింది, ఇది సెకండ్ టైం అన్నమాట. మా వీధిలో వాళ్ళందరికీ కూడా మంచిగా అందరికీ పెట్టేసుకుని ఉగాది శుభాకాంక్షలు అయితే చెప్పేసాను మేము. ఇంకా కాండ్రకోటకి అయితే వెళ్ళారని చెప్పాను కదండి, ఎద్దులైతే చూసారా. ఇంకా వాటికున్న ఆభరణాలన్నీ తీసేసి కొంచెం రిలీఫ్ అయితే అయిపోయినవి. ఇంకా పడుకున్నాయి అనమాట, రెస్ట్ తీసుకున్నాయి. నైట్ అంతా నడిచినాయి కదా పాపం. ఇంక ఇప్పుడైతే మేము గుళ్ళోకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. నేను వచ్చేసి శారీ కట్టాను. ఈ శారీ నాకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది వచ్చేసి హనీ.